ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు కేసులో హైకోర్టు కీలక తీర్పు అయితే విడుదల చేసిందనమాట. మీరు చూసుకుంటే ర్యాష్ డ్రైవింగ్ కేసులో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సోహైల్ను అరెస్ట్ చేయొద్దని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. ఈ నెల పదిహేను సోహైల్ పోలీసుల ముందు హాజరు కావాలని తెలిపింది. పంజాగుట్ట ప్రజాభవన్ వద్ద తనపై నమోదైన ర్యాష్ డ్రైవింగ్ కేసు కొట్టివేయాలని సోహైల్ వేసిన క్యాష్ క్వాష్ పిటిషన్పై హైకోర్టు మంగళవారం విచారించింది. ఇక్కడ ర్యాష్ ర్యాష్ డ్రైవింగ్ కేసుకే తన తన క్లయింట్పై లుక్ అవుట్ నోటీసు జారీ చేశారని సోహైల్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు.
నీకు చీమలు కుట్టేస్తున్నాయా? ఆడికి చీమలు కుడుతున్నాయా?
సోహైల్ పదిహేను కేసులు ఉన్నట్లు చూపించారన్నారు.
నాకు కూడా వచ్చింది. పైకెక్కి
అయితే మొత్తంగా అయితే చేయని తప్పుకి దుబాయ్ ఎందుకు పారిపోయారని హైకోర్టు ప్రశ్నించింది. తప్పుడు కేసు పెట్టి ఎక్కడ అరెస్ట్ చేస్తారనే భయంతోనే సోహైల్ దుబాయ్ వెళ్ళాడని న్యాయవాది కోర్టుకు సమర్పించారు.
ఏది
కేసు తదుపరి విచారణ కోర్టు ఈ నెల ఇరవై నాలుగు వాయిదా వేసింది.
చీమలు ఉన్నట్టున్నాయి.
కాగా పంజాగుట్టలోని ప్రభ ప్రజాభవన్ వద్ద గత డిసెంబర్ ఇరవై మూడున సోహైల్ కారు బీభత్సం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే.
డైరీ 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 కొట్టేసి బాకు దద్దుర్లు వచ్చేస్తాయి.
ప్రజాభవన్ ముందున్న బారికేడ్లను సోహైల్ కారు ఢీకొట్టింది. ఘటనా సమయంలో కారులో ఇద్దరు యువకులు, ముగ్గురు యువతులు ఉన్నారు. ఘటన తర్వాత కేసు నమోదు చేసిన పోలీసులు సోహైల్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చలేదు.
చీమలు చీమలు కుట్టేస్తున్నాయా అని. ఏది మీ అమ్మమ్మ కాక కొడుతున్నాయి.
దీనిపై విమర్శలు రావడంతో పంజాగుట్ట సీఐని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సస్పెండ్ చేశారు. అప్పటే అప్పటికే దుబాయ్ పారిపోయిన సోహైల్ను అరెస్ట్ చేసేందుకు లుక్అవుట్ నోటీసులు అయితే జారీ చేశారన్నమాట. సో ఇప్పుడు హైకోర్టు ఏం చెప్తుందంటే కేసును అయితే పోస్ట్ పోన్ చేసింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే అరెస్ట్ అయితే చేయొద్దని చెప్పింది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.